ప్రకారంగా రెయిన్ వాటర్ ఈ పుట్టింగ్లు అయితే వస్తాయి కదా మన లెవెల్లో, అవి కూడా మనకి ఉండడం వల్ల స్మెల్ అసలు ఆఫ్ చేసి ఏ ఫిట్టింగ్స్ వాడాలి. ఫస్ట్ ఫ్లోర్లో ఒక ఫ్లోర్ ట్రాప్ అయితే కావాలి కదా, లేదంటే స్లాబ్ మీద స్లోగా అయితే స్లాబ్ నీళ్ళు ఎక్కువ నిలవ ఉండిపోతూ ఉంటాయి. ఒక్కోసారి పెద్ద వర్షం వస్తూ ఉంటాయి కదా. ఈ వర్క్ అంతా అయిన తర్వాత ఒకసారి పొరపాటు జరిగితే రోజే మనం కింద ప్యాచ్లు కూడా రాసేసుకుంటే. హై ఫ్రెండ్స్, నేను మీ శానిటరీ మేస్త్రిని. ఫ్రెండ్స్, ఈ రోజు మన వీడియో వచ్చి వాస్తు ప్రకారంగా రెయిన్ వాటర్ ఎలా లైన్ చేయాలి, అంతేకాకుండా ఈ రోజు నేను రెయిన్ వాటర్ వీడియో అనేది చాలా స్పెషల్గా ఉండబోతుంది. ఎందుకు అంటే గత వీడియోలన్నీ మీరు చూసే ఉంటారు, పాత సబ్స్క్రైబ్ అయినట్లయితే. ఇప్పుడు కూడా గ్రౌండ్లోనే ఒక పీ ట్రాప్ అయితే లైన్ చేసి ఆ పీ ట్రాప్ మీద మన ఎస్డబ్ల్యూఆర్ టీ కానీ లేదా పీయూసీ కానీ టీ పెట్టి దానికి ఒక ఎలబో జాయిన్ చేసి ఆ ఎలబో నుంచి మనం రెయిన్ వాటర్ అయితే పైకి లైన్ చేస్తాం. సో ఇది మీరు ఆల్రెడీగా నేను చేసిన వీడియోలు కూడా చూసే ఉంటారు. సో ఇక్కడ అలా సిచ్యువేషన్ అనేది ఆ అవకాశం లేదనమాట. దానికి కారణం ఏంటంటే సిమెంట్ రోడ్ నుంచి ఈ బిల్డింగ్ యొక్క ఫౌండేషన్ అనేది తక్కువగా ఉంది. అంతేకాకుండా ఈ పుట్టింగ్లు అయితే వస్తాయి కదా మన లెవెల్లో, అవి కూడా మనకి ఉండడం వల్ల పైప్ అనేది అంత దించడానికి అవకాశం లేదు. ఆల్రెడీగా మనం ఈ బిల్డింగ్లోనే ఒక వీడియో అయితే చేసాం, వెస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ అని శానిటరీ వర్క్ ఎలా చేసుకోవాలి స్టాండర్డ్ గానే ఒక వీడియో చేసాం. అది మీకు ఎన్కార్డ్లో ఇస్తాను, లేదా డిస్క్రిప్షన్లో కూడా లింక్ కూడా ఇస్తాను. మీరు ఆ లింక్ని టచ్ చేసి ఆ వీడియోని చూసి ఈ వీడియోని చూసినట్లయితే మీకు ఒక అవగాహన అయితే వస్తుంది అనమాట. రెయిన్ వాటర్ వాస్తు ప్రకారంగా ఎలా లైన్ చేయాలి, స్మెల్ అసలు ఆఫ్ చేసి ఏ ఫిట్టింగ్స్ వాడాలి అనేది మీకు ఈ వీడియోలో వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తా. స్కిప్ చేయకుండా వీడియో అయితే చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది అనమాట. కొత్తగా పని నేర్చుకున్న వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుంది ఈ వీడియో అనేది. కొత్త వాళ్ళు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియో తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మళ్ళీ అంటే ఇంకొంతమంది పని చేసుకునే వాళ్ళకి ఈ వీడియో రికమెండ్ అవుతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఆలస్యం చేయకుండా వీడియో అయితే వెళ్ళిపోదామా? అయితే వచ్చేసామండి. పూర్వం మనం వీడియోలో ఏం చేసామంటే గ్రౌండ్ వర్క్లో ఉత్తరం వైపు గోడ వస్తుంది అన్నారు, ఒక ఐదేళ్ళు గోడ వచ్చి దానిపైన గ్రిల్స్ వస్తాయి అన్నారు. సో అయినా గోడ కూడా క్యాన్సిల్ చేశారు. అందుకే మనకి పూర్వం అక్కడ ఎల్వెన్ కనబడుతుంది. మనం బెజ్జాలు అయితే కుట్టించాం, అంటే రెండు రన్నింగ్ రన్నింగ్ లైన్ ఒకటి, అలాగే ఆ ఫస్ట్ ఫ్లోర్లో ఒక ఫ్లోర్ ట్రాప్ అయితే కావాలి కదా, అందుకని రెండు బెజ్జాలు కుట్టించాం. పూర్వం పెట్టిన ఈ పైప్ అనేది కింద ఎలవెన్ ఉంటుంది అనమాట. గ్రౌండ్లో ఎలవెన్ పెట్టాం, ఆ ఎలవెన్ కిందే పుట్టింగ్ ఉందన్నమాట. మన కింద పీల్టర్ పెట్టి టీ పెట్టేంత అవకాశం లేదు ఇక్కడ. సో ఇక్కడ దీన్ని బట్టే మన పైపులు అనమాట. ఇక్కడ ఎందుకు చూపిస్తాను మీకు, సిమెంట్ రోడ్డు కన్నా కూడా ఈ బిల్డింగ్ యొక్క ఫౌండేషన్ అనేది తక్కువగా ఉందన్నమాట, పెద్ద హైట్ అనేది లేదు. అలాగే మనం పైపు కిందే ఉన్నాయి పుట్టింగ్, మీకు కనబడుతుంది కదా డ్రైన్ అనేది, ఇది ఇరుకుస్తుంది అనమాట. ఆరు అంగుల పైపులు ఏం చేసాం కదా, ఆరు అంగుల పైపు కిందే కరెక్ట్గా ఈ పుట్టింగ్లు అయితే ఉండడం జరిగింది. దానివల్ల కింద దించే అవకాశం లేదనమాట. అందుకని మనం ఇప్పుడు వచ్చి ఫస్ట్ ఫ్లోర్లోకి వచ్చాం. చూసారు కదా, రెండు బెజ్జాలు, రన్నింగ్ లైన్ ఒకటి, ఫ్లోర్ ట్రాప్ ఒకటి, పైన ఒకటే ఇచ్చాం. ఇది ఆరింట్ల దాకా ఉంటుంది బిల్డింగ్ వచ్చి, ఒక పాయింట్ సరిపోద్ది అనమాట. అది నాగాలు సంబంధించిన ఫిట్టింగ్ చేస్తాం. బెజ్జాలు నీట్ కొట్టుకోవాలని పెద్దగా కొట్టుకోకూడదు, కొట్టి చక్క చుట్టూరు కూడా గులసంలో కొట్టుకోవాలి. మనం ప్యాక్ చేసుకుంటే లీక్ అవుతుంది. తూర్పు వైపు మార్చామన్నమాట. అటువైపు క్యాన్సిల్ చేసి తీసేసి చాంబర్ మళ్ళీ కట్ చేసి ఇప్పుడు వచ్చి నాంగల్ పైపు క్లాంప్ వేసి పెట్టాం అనమాట. ఒక పైపుకి వచ్చి మూడు క్లాంప్లు వేసుకోవచ్చు. అలాగే అంటే ఫస్ట్ ఫ్లోర్లో మనకి టీ ఒకటి, అలాగే నాన్ ట్రాపు, క్లీన్ పైపు, అలాగే ఇప్పుడు రెండు ఫార్టీ ఫైవ్లు, అలాగే ఒక ఎల్బెండు, రిడ్యూసరు. ఇది పీవీసీ పీ ట్రాప్ అండి. చూడండి, ఈ ఐటమ్ అనేది కొంచెం చాలా మంది తెలియకపోవచ్చు. ఇది ఈ పీవీసీ పీ ట్రాప్ అనేది మనకు నీళ్ళు నిల్వ ఉంటే స్మెల్ ఆఫ్ చేస్తుంది. అలాగే జాలీలు కూడా, దీన్ని స్లైస్ జాలీస్ అంటారు. ఫైవ్ ఇంచెస్ స్లైస్ జాలీ అనమాట. ఈ ఫైవ్ ఇంచెస్ తీసుకుంటే ఏమవుతుందంటే నీళ్ళు స్పీడ్గా కిందకనేది అవుట్ అయిపోద్ది అనమాట, ఖాళీ అయిపోద్ది. లేదంటే స్లాబ్ మీద స్లోగా అయితే స్లాబ్ నీళ్ళు ఎక్కువ నిలవ ఉండిపోతూ ఉంటాయి. ఒక్కోసారి పెద్ద వర్షం వస్తూ ఉంటాయి కదా, లైన్ చేసుకోవాలి. ఇప్పుడు నుంచి మనం పైప్ అనేది స్టార్ట్ చేసుకోవాలన్నమాట వేయడం అనేది. సో చూసారు కదా, వేసేసామండి. మూడు క్లాంపులు వేసాం ఒక పైపుకి వచ్చి. అలాగే పైన రెండు ఫార్టీ ఫైవ్లు పట్టినాయి. అంటే ఇటువైపు పిల్లరు మనకు తూర్పు పడమట వేసి చూస్తే పైప్ కనబడదు అనమాట. పైన చిన్న ఒక ఫార్టీ ఫైవ్ ముక్క కనబడదు అంతే. ఫార్టీ ఫైవ్ పైన టీ ఇచ్చి ఆ టీకి రిడ్యూస్ ఇచ్చామన్నమాట. నాలుగు రెండు రిడ్యూస్లు ఉంటాయి. ఇవన్నీ ఎస్టాబ్లిష్ ఫిట్టింగ్సే. అలాగే పైప్ ముక్క, కప్లింగ్, క్లీనర్, ఒక క్లాంప్ వేసి నాన్ ట్రాప్ సెట్ చేసాం. ఇది ఫస్ట్ ఫ్లోర్కి స్మెల్ ఆఫ్ చేయడం కోసం నాన్ ట్రాప్ వాడడం. కింద ఎందుకంటే పీ ట్రాప్ పెట్టే అవకాశం లేదు కాబట్టి. చూసారుగా, ఇది ఫస్ట్ ఫ్లోర్లోకి వచ్చామన్నమాట. అలాగా స్లాబ్ కన్నా ఒక రెండు రెండు అంగుళాలు పైకి పెట్టుకోండి. మన టైల్స్ లెవెల్లో బద్దలవుతారు కదా, దాన్ని కట్ చేసుకోవచ్చు. పైన చూడండి, ఇక్కడ ఎలబెండు, కప్లింగు, క్లీనింగ్ పైపు, ఒక పీవీసీ పీ ట్రాప్ సరిపోతుంది అనమాట. ఇంకా స్మెల్ అనేది అసలు రాదు. పైకి వెళ్ళే రూమ్ వేసుకున్నా కానీ స్మెల్ రానమాట. చాలామంది అంటే పైకే కదా ఇచ్చేసి కదా, డైరెక్ట్ పైకి ఇచ్చేసి కదా అంటారు. అలా ఇవ్వకూడదండి. స్మెల్ అనేది పొద్దున్న రూమ్ వేసుకున్నాను అనుకోండి, పైన మొత్తం స్మెల్ వచ్చేస్తుందన్నమాట. ఈ పైన చూసారు కదా, టాప్లో స్లాబ్ కన్నా కూడా ఒక పాతిక లేదా హాఫ్ ఇంచు డౌనే ఉండాలి పైప్ అనేది. అంటే జాలీ పట్టినా కూడా కొద్దిగా డౌనే ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు బద్ద మనం ఒరిజినల్ స్లాబ్ లెవెల్ పెడుతున్నాం, బద్ద ఎప్పుడో లాగుతారు. ఇప్పుడు లాగపోవచ్చు, మూడు నెలలు పట్టొచ్చు, రెండు నెలలు పట్టొచ్చు, లేదా నెలలు పట్టొచ్చు. ఈలోపు పెద్ద పెద్ద వర్షాలు పడతా ఉంటాయి. ఆ నీళ్ళు స్పీడ్కి వెళ్ళాలంటే స్లాబ్ కన్నా కూడా డౌన్ ఉండాలి. చూసారు కదా, పీటర్ అనేది లోన్ నీళ్ళు కదులుతున్నాయి, పీవీసీ పీటర్ అనమాట. మీకు అర్థమైంది కదా? ఎవరు అర్థం కాకపోతే దయచేసి కామెంట్ చేయండి, మీకు నేను రిప్లై ఇస్తాను. అలాగే ఈ వర్క్ మీకు ఐడియా ఉందా లేదా, ఒకవేళ ఇదే కొత్తగా చూస్తున్నారా, మీరు అలా ఏ ఊర్లో చూస్తున్నారు ఈ వీడియో అనేది, అది కూడా కొంచెం కామెంట్ చేయండి. ఎందుకంటే కొన్ని ఊర్ల నుంచి కొన్ని ఓనర్స్ మనకి పని చేస్తాకు వస్తారా మీరు అని అడుగుతున్నారు. నాకైతే ఖచ్చితంగా రావడం కుదరదండి, ఊళ్ళోనే చాలా ఖాతాలు ఉన్నాయి మనకి. సో మీరు ఆ దరిదాపుల్లో ఉంటే వాళ్ళకి మీ నెంబర్ ఇస్తారనమాట. ప్యాక్ చేస్తాం. చూసారు కదా, ఈ జాలి అనేది స్లైడ్ జాలి అనమాట. మొత్తం ప్యాకింగ్ అనేది శుభ్రంగా చేసుకోవాలి లీక్ అవ్వకుండా. అలాగే ఈ వీడియోలో మీకు కొన్ని టిప్స్ అయితే చెప్తానని గుర్తుంచుకోండి. సో ఇక్కడ మనకి పిల్లలు అలాగే భీములకి కూడా క్లాంప్ అయితే పడుతున్నాయి కదా, స్టాండ్ క్లాంప్ అయితే యూజ్ చేస్తున్నాం చూసారు కదా. సో గుబ్బ మేకలు లేదా బొంబే నేల్స్ అంటారు, వీటిని అంగుళాల సైజే తీసుకోండి. కొన్ని చోట్ల రెండు అంగుళాలు రెండున్నర ఇచ్చేస్తారు షాపుల్లో, అది మార్చుకోవాలి. ఎందుకంటే పిల్లల దగ్గర అంగుళన్నర అయితే ఫ్రీగా అనేది మీకు వర్క్ అవుద్ది అనమాట.
అదే రెండు నెలలు అనుకోండి, రాడ్లు అనేది తగిలేస్తూ ఉంటాయి, దానివల్ల మనకి ఈ గొప్ప మేక అనేది లోనికి వెళ్ళకపోవచ్చు, దానివల్ల మీరు ఇబ్బంది పడతారు, పని అనేది లేట్ అయిపోద్ది అనమాట. బెస్ట్ అనమాట. నెక్స్ట్ ఈ వర్క్ అంతా అయిన తర్వాత ఒకసారి మనం వాటర్ పోసి చెక్ చేసుకోండి, జాయింట్ ఏమైనా లీక్ అవుతున్నాయా, అయిపోయిన వెంటనే చెక్ చేసుకుంటే ఏమన్నా పొరపాటు జరిగితే, లీకేజ్ జరిగితే ఇప్పుడే మనం మార్చుకోవచ్చు. రేపు పొద్దున స్లాబ్ హోల్స్ ప్యాక్ చేసిన తర్వాత ఏం ఫిట్టింగ్ చేయాలంటే చాలా కష్టం అయిపోద్ది అనమాట. ఎస్టర్బేర్ ఈజీయే కానీ మనకి పని ఎందుకు దండగా. సో పని చేసేటప్పుడే చెక్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ స్లాబ్ హోల్స్ అయితే ప్యాక్ చేసాం కదా, ఈ వీడియోలో మీకు స్లాబ్ హోల్స్ ప్యాకింగ్ చూపించలే. స్లాబ్ హోల్స్ ఎలా ప్యాక్ చేసుకోవాలి లీక్ అవ్వకుండా అనేది నేను వీడియోలు చేశాను, రెండు మూడు వీడియోలు చేశాను. అది మీరు డిస్క్రిప్షన్లో అయితే లింక్ అయితే ఇస్తాను, మీరు ఆ లింక్ టచ్ చేసి ఎలా ప్యాక్ చేయాలో చూసుకోవచ్చు. స్లాబ్ హోల్స్ చాలా చోట్ల కొన్ని చోట్ల ఏంటంటే లీక్ అయిపోతూ ఉంటాయి పాపం, అంటే కష్టపడి అంతా మనం పైపులు పని చేస్తాం. ఈ స్లాబ్ హోల్స్ వచ్చేటప్పటికి ప్యాక్ చేసేటప్పటికి ఆ లీక్ ఎంత జాగ్రత్తగా పూడ్చినా లీక్ అయిపోద్ది. ఆ లీక్ అవ్వకుండా ఎలా పూడ్చాలి అనేది నేను వీడియోలు రెండు మూడు చేశాను. ఆ రోజే మనం కాంక్రీట్తో ప్యాక్ చేసి ఆ రోజే మనం కింద ప్యాచీలు కూడా రాసేసుకుంటే లీకేజ్ ఉండదన్నమాట. మనం నెక్స్ట్ వీడియో వచ్చి వాస్తు ప్రకారంగా ఇండియన్ టాయిలెట్ ఆగ్నేయం మూల అవుట్ సైడ్ బిల్డింగ్కి ఆగ్నేయం మూల ఎలా అయితే వస్తూ ఉంటాయి కదా, సో అంటే తూర్పు అనమాట. తూర్పు ఆగ్నేయంలో మనకి బాత్రూమ్ వస్తే వాస్తు ప్రకారంగా రూమ్లో ఫ్లోరింగ్ ఎలా ఉంటుందో బాత్రూమ్లో ఫ్లోరింగ్ అదే లెవెల్కి ఉంటుంది. అంటే బెడ్ ఉంటుంది అనమాట. ఆ బెడ్ లేకుండా అసలు మనం ఈ ఇండియన్ ఇండియన్ సిటీ పని అనేది ఎలా సెట్ చేసాం అనేది మీకు నెక్స్ట్ వీడియోలో. కొత్తగా ఎవరైనా చూసినట్లయితే వీడియో మిస్ కాకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మనలాంటి ఇంకొంతమంది పని నేర్చుకున్న వాళ్ళకి ఈ వీడియో రికమెండ్ అవుద్ది అనమాట.